Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు నిజంగా ఇది ఒక చక్కటి శుభవార్త అండి. పద్నాలుగు పాయింట్ రెండు కిలోల గ్యాస్ సిలిండర్లు అనేది ఇలాంటి మహిళలకు ఉచితంగా ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో చాలా నీట్గా మన ఛానల్ ద్వారా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పథకాలకు సంబంధించవచ్చు, దీపం టూ ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో అనేది నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్స్లో ఇలాంటి అప్డేట్స్ అనేది తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ అండి. ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా నీట్గా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజనుల కోసం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీపం టూ పథకం కింద రాష్ట్రంలోని ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు గిరిజన కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు మరియు పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్లు ఇవ్వాలని ఉత్తర్వులు జారీ చేసింది. గతంలోని రెండు వేల పదిహేడులోని వీరికి ఐదు కిలోల సిలిండర్లు అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం మరింత పెద్ద సౌకర్యం అయితే కల్పిస్తూ ఏడాదికి మూడు సిలిండర్లను ఉచితంగా అందించడానికైతే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే ఈ పథకానికి సంబంధించిన సెక్యూరిటీ డిపాజిట్, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కలిపి సుమారు ఐదు పాయింట్ యాభై నాలుగు ఐదు పాయింట్ ఐదు నాలుగు కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ మొత్తం మొత్తాన్ని ప్రభుత్వమే భరించనుంది. దీంతో దీపం టూ పథకానికి సంబంధించి గిరిజన కుటుంబాలకు ఎటువంటి భారం లేకుండా పెద్ద సిలిండర్లు లభించనున్నాయి. అదేవిధంగా కొండ ప్రాంతాల్లోని రవాణా సమస్యలు, చిన్న సిలిండర్లతో ఎదురయ్యే ఇబ్బందులు దృష్టిలోని ఉంచుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. నిజంగా ఏపీలో నివసిస్తున్న, టాప్ హిల్స్లో నివసిస్తున్న, కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనులకు చాలా చక్కటి శుభవార్త అండి. ఇలాంటి చక్కటి పథకాల వల్ల గిరిజన కుటుంబాలకు గ్యాస్ సౌకర్యం అనేది మరింత సులభంగా తక్కువ ఖర్చుతో లభిస్తుంది. ఈ మధ్యకాలంలో జరిగిన కేబినెట్ సమావేశాల్లోని ఈ ప్రతిపాదనకు మంత్రి మండలి ఆమోదమైతే తెలిపింది. దీంతో రాష్ట్రంలోని పదహారు జిల్లాల్లోని గిరిజన కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. చిన్న సిలిండర్లు వాడుతున్న వారికి ఈ కొత్త పథకం పెద్ద ఉపశమనాన్ని అందిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, నిజంగా ఇది ఒక చక్కటి శుభవార్త అనేసి అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న, టాప్ హిల్స్లో నివసిస్తున్న ఈ యొక్క మహిళలకు. నిజానికి రెండు వేల పదిహేడులోని ఐదు కేజీల ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది ఈ యొక్క గిరిజనుల కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది అందించడం అయితే జరుగుతూ ఉండేది.
సో ఫ్రెండ్స్, ఈ పథకాన్ని మరింత మెరుగుపరిచి మనకొచ్చి పద్నాలుగు పాయింట్ ఐదు కేజీల గ్యాస్ సిలిండర్లు అనేది ఇప్పుడు ఉచితంగా పంపిణీ చేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి చక్కటి అప్డేట్ని అయితే ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గత ఏడాది నుంచి అమలవుతున్న దీపం టూ పథకాన్ని ఇప్పుడు గిరిజనులు కూడా వర్తింపజేస్తారు. ఇది చక్కటి అప్డేట్ అండి. గత ఏడాది నుంచి మనకొచ్చి దీపం టూ పథకానికి సంబంధించి కొంత సబ్సిడీ అమౌంట్ అనేది కొంతమంది మహిళలకైతే అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా గత ఏడాది నుంచి అమలవుతున్న దీపం టూ పథకాన్ని ఇప్పుడు గిరిజనులు కూడా వర్తింపజేయడానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని మారుమూల కొండ ప్రాంతాల ప్రజలకు వంట గ్యాస్ మరింత సులభంగా అందుబాటులోకి రానున్నది. అయితే ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా మనం అనేది దరఖాస్తులు చేసుకోవాలి, అర్హతలు ఏంటి అనేది పూర్తి వివరాలు చాలా నీట్గా నేనైతే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని చూస్తున్న ప్రతి మహిళలు కూడాను లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న వీడియో అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా ఇంత నీట్గా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది మన ఛానల్లోని ఫ్రీ, ప్రతి ఒక్క వీడియో కూడాను ఫ్రీగానే అందించడం జరుగుతుంది. మంచి అప్డేట్తో కలుద్దాం. Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు నిజంగా ఇది ఒక చక్కటి శుభవార్త అండి. పద్నాలుగు పాయింట్ రెండు కిలోల గ్యాస్ సిలిండర్లు అనేది ఇలాంటి మహిళలకు ఉచితంగా ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో చాలా నీట్గా మన ఛానల్ ద్వారా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పథకాలకు సంబంధించవచ్చు, దీపం టూ ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో అనేది నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్స్లో ఇలాంటి అప్డేట్స్ అనేది తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ అండి. ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా నీట్గా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజనుల కోసం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీపం టూ పథకం కింద రాష్ట్రంలోని ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు గిరిజన కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు మరియు పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్లు ఇవ్వాలని ఉత్తర్వులు జారీ చేసింది. గతంలోని రెండు వేల పదిహేడులోని వీరికి ఐదు కిలోల సిలిండర్లు అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం మరింత పెద్ద సౌకర్యం అయితే కల్పిస్తూ ఏడాదికి మూడు సిలిండర్లను ఉచితంగా అందించడానికైతే సిద్ధంగా ఉంది.
దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే ఈ పథకానికి సంబంధించిన సెక్యూరిటీ డిపాజిట్, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కలిపి సుమారు ఐదు పాయింట్ యాభై నాలుగు ఐదు పాయింట్ ఐదు నాలుగు కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ మొత్తం మొత్తాన్ని ప్రభుత్వమే భరించనుంది. దీంతో దీపం టూ పథకానికి సంబంధించి గిరిజన కుటుంబాలకు ఎటువంటి భారం లేకుండా పెద్ద సిలిండర్లు లభించనున్నాయి. అదేవిధంగా కొండ ప్రాంతాల్లోని రవాణా సమస్యలు, చిన్న సిలిండర్లతో ఎదురయ్యే ఇబ్బందులు దృష్టిలోని ఉంచుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. నిజంగా ఏపీలో నివసిస్తున్న, టాప్ హిల్స్లో నివసిస్తున్న, కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనులకు చాలా చక్కటి శుభవార్త అండి. ఇలాంటి చక్కటి పథకాల వల్ల గిరిజన కుటుంబాలకు గ్యాస్ సౌకర్యం అనేది మరింత సులభంగా తక్కువ ఖర్చుతో లభిస్తుంది. ఈ మధ్యకాలంలో జరిగిన కేబినెట్ సమావేశాల్లోని ఈ ప్రతిపాదనకు మంత్రి మండలి ఆమోదమైతే తెలిపింది. దీంతో రాష్ట్రంలోని పదహారు జిల్లాల్లోని గిరిజన కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. చిన్న సిలిండర్లు వాడుతున్న వారికి ఈ కొత్త పథకం పెద్ద ఉపశమనాన్ని అందిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, నిజంగా ఇది ఒక చక్కటి శుభవార్త అనేసి అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న, టాప్ హిల్స్లో నివసిస్తున్న ఈ యొక్క మహిళలకు. నిజానికి రెండు వేల పదిహేడులోని ఐదు కేజీల ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది ఈ యొక్క గిరిజనుల కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది అందించడం అయితే జరుగుతూ ఉండేది. సో ఫ్రెండ్స్, ఈ పథకాన్ని మరింత మెరుగుపరిచి మనకొచ్చి పద్నాలుగు పాయింట్ ఐదు కేజీల గ్యాస్ సిలిండర్లు అనేది ఇప్పుడు ఉచితంగా పంపిణీ చేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి చక్కటి అప్డేట్ని అయితే ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గత ఏడాది నుంచి అమలవుతున్న దీపం టూ పథకాన్ని ఇప్పుడు గిరిజనులు కూడా వర్తింపజేస్తారు. ఇది చక్కటి అప్డేట్ అండి. గత ఏడాది నుంచి మనకొచ్చి దీపం టూ పథకానికి సంబంధించి కొంత సబ్సిడీ అమౌంట్ అనేది కొంతమంది మహిళలకైతే అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా గత ఏడాది నుంచి అమలవుతున్న దీపం టూ పథకాన్ని ఇప్పుడు గిరిజనులు కూడా వర్తింపజేయడానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని మారుమూల కొండ ప్రాంతాల ప్రజలకు వంట గ్యాస్ మరింత సులభంగా అందుబాటులోకి రానున్నది. అయితే ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా మనం అనేది దరఖాస్తులు చేసుకోవాలి, అర్హతలు ఏంటి అనేది పూర్తి వివరాలు చాలా నీట్గా నేనైతే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని చూస్తున్న ప్రతి మహిళలు కూడాను లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న వీడియో అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా ఇంత నీట్గా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది మన ఛానల్లోని ఫ్రీ, ప్రతి ఒక్క వీడియో కూడాను ఫ్రీగానే అందించడం జరుగుతుంది. మంచి అప్డేట్తో కలుద్దాం.